ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ మరియు డిఎస్పీ you Ravichandra యొక్క ఆదేశాలపై పట్టణ సిఐ వి కృష్ణబాబు ఆధ్వర్యంలో ఎస్ఐ షేక్ జబ్బీర్ యొక్క సిబ్బందితో కలిసి జంగారెడ్డిగూడెం మరియు చుట్టుప్రక్కల ప్రజలకు అసలు కరెన్సీ నోట్లకు నకిలీ కరెన్సీ నోట్లకు బదులుగా మూడు రెట్లు ఎక్కువ దొంగ నోట్లు ఇస్తామని ఆశ చూపి మోసాలకు పాల్పడుతున్న ముఠాను జంగారెడ్డిగూడెం మార్కెట్ యార్డ్ సమీపంలో అదుపులోకి తీసుకుని తనిఖీలు చేయగా వారి వద్ద నుండి నలభై వేల రూపాయలు అసలు కరెన్సీ, ఐదు వందల రూపాయలు కాగితాలు, రెండున్నర లక్షల నకిలీ నోట్లు, ఒక కారు, ఒక బైకును స్వాధీనం చేసుకున్న పోలీస్ సిబ్బంది. ముద్దాయి వివరాలు తెలియజేసిన డీఎస్పీ బర్రె సుధీర్, ఉప్పలమెట్ట జంగారెడ్డిగూడెం, చెట్ల నాగరాజు, అప్పలరాజుగూడెం గ్రామం, టి నర్సాపురం మండలం, నెడుసు గంగాధర్, అప్పలరాజుగూడెం, టి నర్సాపురం మండలం, ఏలేటి చంద్రశేఖర్, పేరంపేట, భోగిరాల బాలు, వేగవరం, జంగారెడ్డిగూడెం మండలం. వీళ్లను అరెస్టు చేసి కోర్టుకు పంపుతామని తెలియజేసిన డీఎస్పీ. అనంతరం డీఎస్పీ you Ravichandra మాట్లాడుతూ ప్రజలు దొంగ నోట్ల ముఠా పట్ల అవగాహన కలిగి ఉండాలని, లోన్ యాప్ల జోలికి వెళ్లవద్దని, ఏదైనా అనుమానాస్పద సమాచారం ఉన్న ఎడల దగ్గరలో ఉన్న పోలీసు వారిని సంప్రదించాలని, మోసాలకు పాల్పడుతున్న ముఠాను పట్టుకోవడానికి పోలీసు వారికి సహకరించాలని ఈ సందర్భంగా వారు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అది మనం గ్రహించి వాడేదో ఫ్రీ గిఫ్ట్లు ఇస్తున్నాడని చెప్పేసి ఆశపడితే మన అకౌంట్స్ అన్నీ కూడా ఖాళీ అవుతాయి. దయచేసి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఈ మేరకు విలేకరులందరూ కూడా తగిన ప్రచారం కల్పించాలని చెప్పి కోరుకుంటా ముగిస్తున్నాను. Thank you. అలాగే ఈ దొంగ నోట్లు యాభై వేల ఐదు వందల రూపాయల నోట్లు రెండున్నర లక్షలు వాటిని రికవరీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వీళ్ళు ఆన్లైన్లో బుక్ చేసి తెచ్చుకుంటా ఉన్నారు. దాని మీద అవి పిల్లలు ఆడుకునేటువంటి నోట్లు అయినప్పటికి కూడా సైజు, కలరు, షేపు అన్నీ కూడా ఒరిజినల్ నోట్లు పోలినట్టుగా ఉంటాయి. వీరు ఏం చేస్తారంటే దానిపైన కింద ఒరిజినల్ నోట్లు పెట్టేదాను ఈ నోట్లతోటి వాళ్ళు అమాయకులైనటువంటి ప్రజలను మోసం చేయడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర నుంచి కూడా ఒక కారు, ఒక మోటార్ సైకిల్ కూడా రికవరీ చేయడం జరిగింది ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి.
రెండు కార్లు సార్, ఒక కారు.
ఇప్పుడు ఒక టోటల్ రెండు
ఐదుగురు పైన ఐదుగురు పైన కూడా రౌడీ షీటర్ ఉందా లేకపోతే ఐదుగురు పైన కూడా రౌడీ షీటర్.
ఐదుగురు పైన కూడా షీట్లు ఓపెన్ చేయాలి.
సార్ ఇది ఎక్కడ?
ఏం పేరు అడిగితే ఆ పేరు తోటి ఇస్తారు. దాని మీద కూడా రాస్తారు. అవి రూపీస్ అని ఉండదు, నంబర్స్ అని ఉంటుంది. అందువల్ల అవి మన సినిమాలకి వాటికి వాడేటువంటి నోట్లు. వాటిని వీళ్ళు ఏం చేస్తారంటే అసలు నోటుతో కలిపి ప్రజల్ని
గ్రూప్ చేసి వాట్సాప్ గ్రూప్.
ఎస్పీ గారు చెప్పే విధంగా సార్, అలాగే మన పేరు చేస్తాం.
వచ్చి కూడా కదా. Okay, thanks sir, thanks.
అయిందా? క్లోజ్ వెళ్దాం.
తీసుకో నువ్వు.
అన్న కనీసం.